ఓం శ్రీమాత్రే నమః. దేవతల కోరికతో అవతరించిన అమ్మ అశేష భక్తుల మనసులలోనూ జీవితాల్లోనూ వెలుగునిచ్చింది. అలాంటి అమ్మవారికి అంకితమైనది ఈ Lalitha Sahasranamam. అమ్మ ముఖము మంగళానికి ద్వారమవుతుందా? ఆమె చూపు మౌనంగా ఆశీర్వాదం అందించగలదా? ఆ కాంతి మన మనస్సులో ప్రవహించగలదా? ఈ ప్రశ్నలకు సమాధానం ఈ శ్లోకం. ఈ శ్లోకంలో అమ్మవారి ముఖచంద్రం, అమ్మ చూపు, ఆ చూపులో ఉన్న అనుగ్రహము తెలుస్తుంది. ఈ శ్లోకం యొక్క అర్థాన్ని, శ్లోక విభజనను తెలుసుకుందాము. దానికంటే ముందు ఒక లైక్ చేసి చూడండి. ఆరవ శ్లోకము వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మి పరీవాహ చలన్మీనాబలోచన. ఈ శ్లోకంలో రెండు నామాలు ఉన్నాయి. మొదటి నామము వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక. పద్దెనిమిదవ నామము వక్త్రలక్ష్మి పరీవాహ చలన్మీనాబలోచన. ఈ రెండు నామాలు పదహారు అక్షరాలు గల నామాలు. వీటిని విడదీసి చదవకూడదు, కలిపి చదవాలి. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక. ఈ నామంలో వదన ముఖము అనే, స్మర మన్మధుని, మాంగళ్య మంగళకరమైన, గృహ గృహమునకు అలంకరించిన, తోరణ తోరణములనే, చిల్లిక కనుబొమ్మలు కలిగినది. అమ్మ ముఖము మన్మధుని యొక్క గృహము. ఆ గృహానికి మంగళకరంగా అలంకరించబడిన తోరణాలులాగా కనుబొమ్మలు ఉన్నాయి. మన్మధుడు అమ్మ యొక్క ముఖాన్ని ఎందుకు మంగళకరమైన గృహంగా భావించాడు? మన్మధుడు అంటే ప్రేమ, ఆకర్షణ, కోరికలను ఏర్పరిచేవాడు. మన మనస్సును కదిలించేంత ఆకర్షణ కంటే ఎక్కువ అందము, ఆకర్షణ ఉన్నది ఆ అమ్మకి. శాంతి, కరుణ, మాధుర్యం, ప్రేమ, ఆకర్షణ ఇవన్నీ కలగలిసిన దివ్య రూపం. అందుకే ఆ మన్మధుడు సైతం తన మంగళ కార్యాలకు అమ్మ ముఖాన్ని శుభచిహ్నంగా భావిస్తాడు. గృహానికి ముందు తోరణాలు కడతాం, దానివల్ల శుభం కలుగుతుంది. అలాగే అమ్మ ముఖం కూడా శుభమును ప్రసాదించేలా ఉంటుంది. మన్మధుడు సైతం అమ్మ ముఖాన్ని గృహంలా భావించాడు. ఆ మంగళకరమైన గృహానికి ఉన్న తోరణాలు అమ్మవారి ముఖంలో ఉన్న కనుబొమ్మలు. ఇంకొక కథనం ఏమిటి అంటే కాముని దహనం. ఆ కథ అందరికీ తెలిసే ఉంటుంది. మన్మధుడు బాణాన్ని శివుని మీదకి వేస్తాడు.
దానికి గల మూల కారణం శివుడు పార్వతమ్మతో వివాహం, కార్తికేయుని జననం, తారకాసురుణ్ణి ఆ కార్తికేయుడే సంహరించాలి. దానికోసం మన్మధుడు బాణాన్ని ప్రయోగించి తన ధర్మాన్ని నిర్వర్తిస్తాడు. దానివల్ల శివుని తపస్సు భంగం కలుగుతుంది. శివుడు తన మూడవ నేత్రాన్ని తెరిచి మన్మధుడిని దహిస్తాడు. తర్వాత మన్మధుని భార్య రతీదేవి బాధపడుతుంది. అక్కడున్న దేవతలు రతీదేవితో ఈ విధంగా అంటారు, నీ భర్త దేవకార్యానికి ప్రాణత్యాగం చేశాడు. జీవులకు సుఖదుఖాలు ఎవరూ ఇవ్వరు, వారి కర్మఫలాన్ని బట్టి అనుభవిస్తారు అంతే. అలా ధైర్యం చెప్పి అక్కడ ఉన్న దేవతలు రతీదేవి శివుణ్ణి ప్రార్థించగా శివుడు ఈ విధంగా అన్నాడు, రాబోయే ద్వాపరయుగంలో శ్రీహరి శ్రీకృష్ణునిగా జన్మిస్తాడు. శ్రీకృష్ణుడు రుక్మిణికి పుత్రుడుగా ప్రద్యుమ్నుడుగా మరలా జన్మిస్తాడు. అప్పటి వరకు శరీరం లేనివాడై ఉంటాడు. అంటే రూపం లేదు, ప్రేమతత్వం మాత్రమే. అందుకే ఆత్మరూపంగా ఉన్న మన్మధుడు అమ్మ ముఖంలోని మాధుర్యం కాంతిలోనే ఉంటాడు. ఆ విధంగా అమ్మ ముఖం ప్రేమలోకానికి గృహంగా, ఆ గృహానికి అందమైన ప్రవేశద్వారం కన్నులుగా, ఆ ప్రవేశద్వారానికి అలంకరించే తోరణం కనురెప్పలు. అలా ఈ నామము అమ్మ ముఖము మన్మధుని గృహంగా, కనుబొమ్మలు తోరణాలుగా వర్ణించారు. తర్వాత నామము వక్త్రలక్ష్మి పరీవాహ చలన్మీనాభలోచన. వక్త్రలక్ష్మి అంటే ముఖంలోని కాంతి, పరివాహ ప్రవాహంలో, చలన్ సంచరించుచున్న లేదా చలించుచున్న, మీనాభ చేపల వంటి, లోచన కన్నులు కలది. అమ్మవారి ముఖకాంతి ఒక నది ప్రవాహంలా ఉంటే ఆ ప్రవాహంలో చేపలు సంచరిస్తున్నట్లుగా అమ్మ కన్నులు ఉన్నాయి. అమ్మ ముఖంలో ఉన్న కాంతిని ఒక ప్రవాహంలా పోల్చారు. ఒక నది ప్రవాహం అనేది ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటుంది. ఎలా అంటే చీకట్లో వెలిగే దీపంలా. దీపం వెలుగుతున్నప్పుడు దాని చుట్టూ వచ్చే కాంతిని ఎప్పుడైనా గమనించారా? ఆ చీకటిలో ఉన్న దీపము ఒక గదికి వెలుగునిస్తుంది. అలాగే మన జీవితంలో ఉన్న చీకట్లకు వెలుగునిచ్చేది ఆ అమ్మ. మరి అమ్మ కన్నులను చేపలతో ఎందుకు పోల్చారు? చేపలు ఎప్పుడూ నీటిలో నిరంతరంగా కదులుతూ ఉంటాయి. వాటి కదలిక నెమ్మదిగా జీవంతో ఉన్నట్టుగా కదులుతూ ఉంటాయి. అలానే అమ్మ చూపు కూడా వేగంగా కాకుండా గోప్యంగా, గాఢంగా మనసును తాకుతుంది. చేపలు తన తలను తిప్పుతున్నా కళ్ళు మాత్రం ఆ దిశకే చూస్తూ ఉంటాయి. అలానే అమ్మ దృష్టి కూడా ఏ భక్తుడిని మర్చిపోదు. ఎప్పుడూ మనల్ని చూస్తూనే ఉంటుంది. ఆ కళ్ళలో ప్రేమ, దయ, కరుణ ఇవన్నీ ఉంటాయి. అమ్మ చూపు అందరి మీద ఒకేలా ఉంటుంది. ఆ అమ్మ చూపుని మనం గుర్తించగలగాలి, అంతే. లలితా సహస్రనామాలు మామూలుగా చదివేదానికంటే ఇలా అర్థాన్ని తెలుసుకుని చదువుకున్నప్పుడు మీకు అది ఇంకా బాగా అనిపిస్తుంది, మనసుకి హాయిగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు దాన్ని మీరు ఇంకా పెంచాలి అంటే ఇంకొక అడుగు వేయాలన్నమాట. అదేమిటి అంటే ధ్యానం. ఇప్పుడు చెప్పిన అర్థాన్ని భావన చేస్తూ కాసేపు కూర్చుని మనసు అమ్మ మీద పెట్టడమే. అలా ఈ నామం ఏం చెప్తుంది అంటే అమ్మ చూపు ఒక ప్రవాహంలా అందరి మీద ఉంటుంది అని. ఆ అమ్మను ఇంకా మీనాక్షి అని కూడా అంటారు. చేపలాంటి కళ్ళు అని శ్రీమాతకు పేరు. శ్లోకానికి సంబంధించిన ప్రశ్న: మన్మధుడికే మాంగళ్యంగా అనిపించిన ముఖము మీ హృదయాన్ని ఎలా మార్చుతుంది? ఆలోచించి కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడు ఈ శ్లోకంలో ఉన్న భావాన్ని ధ్యానం చేద్దాము. అమ్మ ముఖాన్ని మనస్సులో ఊహించుకోండి. ఆహా, ఎంతో కాంతియుతంగా ప్రేమతో నిండి ఉంది. మన్మధునికే మంగళకరమైన స్థాయిని కలిగిస్తే మన హృదయాలకు ఎంతటి శుభ ఫలితాన్ని ఇస్తుందో కదా. ఆ ముఖకాంతిలో మనలో ఉండే కల్మషాలు అన్నీ కరిగిపోతున్నాయి. అంతటి మంగళకరమైన గృహం. అయితే ఆ ముఖంలో ఆ కనురెప్పలు పూల తోరణంలా ఉన్నాయి. పుష్పతోరణం శుభారంభానికి సూచిక. అలాగే అమ్మ ముఖమనేది భక్తుని అజ్ఞానం నుంచి జ్ఞానంలోనికి ప్రవేశం చేయటానికి ద్వారం లాంటిది. అలా మనం అమ్మ ముఖకాంతిని చూడగానే మన మనస్సుకు హాయిగా అనిపిస్తుంది. మన మనస్సు అనే గదికి గృహప్రవేశం చేసినట్టుగా ఉంది. ఆ అమ్మ ముఖకాంతి ఒక ప్రవాహంలా మన హృదయానికి చేరుతుంది. అక్కడ ఒక వెలుగు కనిపిస్తుంది. అది మనలో ఉన్న భయం, కోపం, బాధలను సైతం కరిగించేస్తుంది. ఇక ముఖకాంతి నుండి ఆ తల్లి చూపు నెమ్మదిగా మనపై పడుతుంది. ఆ కళ్ళలో కరుణ, ప్రేమ, దయతో మనల్ని ఎల్లవేళలా చూస్తుంది. ఆ చూపు మనల్ని తప్పు చేసినప్పుడు క్షమించటానికి, ప్రేమతో మనల్ని దగ్గరికి తీసుకోవటానికి మాత్రమే ఉంది. ఆ ప్రకాశం చూస్తే మనలో ఉన్న చీకట్లన్నీ తొలగిపోతాయి. ఆ తర్వాత ఆ చూపు మనల్ని కట్టిపడేస్తుంది. అలా అమ్మ ముఖాన్ని మనం చూసినప్పుడు మన మనస్సు అనే ఆలయానికి జ్ఞానప్రవేశం పొందినట్టే. ఈ శ్లోకాన్ని మనం ధ్యానం చేసినప్పుడు మనలో ఉన్న కామ కోరికలు ప్రేమగా మారి ఆ ప్రేమ నుండి భక్తి అనే మార్గంలో పరివర్తనం చెందుతుంది. ఈ శ్లోకానికి అర్థాన్ని తెలుసుకున్నారు కదా. తర్వాత వీడియోలో ఇంకొక శ్లోకానికి అర్థాన్ని తెలుసుకుందాము. దానికోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకోండి. లేకపోతే నేను చేసే వీడియో మీ దాకా రాకపోవచ్చు. అలానే ఈ అనుభవాన్ని ఇంకొక నలుగురితో పంచుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.